మహిళా కారాగారం శీర్షికలోని 2వ కథ. ఆమెకు శీలం విలువ తెలిసే. రచన DURIKI MOHANA RAO. ఖైదీ పేరు పావని కొల్లేరు. వయసు 25 సంవత్సరాలు. పడిన శిక్ష 7 ఏళ్లు. ఇంకా చీకటి పడలేదు. తన జీవితం చీకటి పాలైనట్లు చింతిస్తున్న పావని మహిళా కారాగారంలో ఉన్న పార్క్లో ఒంటరిగా కూర్చుంది. అటుగా వెళుతున్న తుమ్మెద చీకటంటే భయమా అని జాలిగా అడిగింది. పావని నిట్టూర్చి, కాదు, ఒళ్ళమ్ముకునే నాలాంటి ఆడదానికి చీకటి పడితేనే తెల్లవారినట్లు అని నిర్భయంగా జవాబు చెప్పింది. ఆ పాడువృత్తి చేశావని జైల్లో వేశారా అని తుమ్మెద ఆమె ముందు కూర్చుంటూ అడిగింది. కాదు, స్త్రీని పూజించే మన దేశంలో ఒళ్ళమ్ముకోవడం చాలా చిన్న నేరం. అందుకే ట్రాఫిక్ చలాన్లా 200 కట్టించుకుని వదిలేస్తారు. మరి జైలుకెందుకొచ్చావు అని తుమ్మెదడిగింది. నా భర్తను చంపి అని పావని తన గతాన్ని చెప్పసాగింది. చిన్న లాడ్జీ ముందు ఆటో ఆగింది. అందులోంచి పావని, ఆమె తల్లి సూరమ్మ దిగారు. సూరమ్మ అక్కడే నిల్చోగా పావని మెట్లెక్కి వచ్చింది. బాల్కనీలో నిల్చొని సిగరెట్ కాలుస్తున్న త్రిలోక్ అది చూశాడు. ఆమెను గదిలోకి తీసుకెళ్లి గడియవేశాడు. ఎప్పటిలా బట్టలిప్పి మంచం మీద పడుకున్నాడు. ఆమె మసాజ్ మొదలుపెట్టింది. ఆ పెద్దావిడెవరు అని అడిగాడు. మా అమ్మ అని నిర్భయంగా చెప్పింది. ఆమెకు తెలిసే ఇది చేస్తున్నావా అని ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె నిట్టూర్చి, తెలుసు. మమ్మల్ని పోషించే మా నాన్న క్యాన్సర్తో మంచం పట్టారు. ఇంటి భారం నా మీద పడింది. మొదట్లో నా స్నేహితురాలు రాధతో కలిసి మగాళ్లకు మసాజ్లు చేసేదాన్ని. తర్వాత చాలా గుట్టుగా ఒళ్ళమ్ముకునేదాన్ని. గాలి ఆగదు, నిజం దాగదు. మా అమ్మకు తెలిసింది. నన్ను చావగొట్టింది. శీలం విలువ తెలిస్తే ఆడది ఈ వృత్తి చేయదని చాలా బాధపడింది. నన్ను గడప దాటనివ్వలేదు. నేను మారాను. నాన్న రిటైర్మెంట్ డబ్బు అతని వైద్యానికే సరిపోయింది. అప్పుల పాలయ్యాము. చివరికి చనిపోయాడు. ఇల్లు గడవని పరిస్థితి. నా చెల్లెలు వనజ చదువు మధ్యలో ఆగిపోయేలా పేదరికం. మా అమ్మ జాకెట్లు కుడుతుంది. సంపాదన సరిపోలేదు. నన్ను జాకెట్లు అమ్మే పనిచేయమంది. బ్రోకర్తో వస్తే నలుగురికి తెలుస్తుందని ఆమెనే తీసుకొస్తోంది అని బాధగా చెప్పింది. ముసల్ది సాంప్రదాయబద్ధంగా చక్కగా ఉంది. ఆమెను కూడా పిలు, డబ్బులిస్తాను అని ఆశగా అడిగాడు. ఆమె ఉలిక్కిపడి, ఆమె నాలా కాదు, రాదు. కమాన్, త్వరగా కానివ్వు అని ఆమె తన బట్టలిప్పి మంచం మీద వాలింది. దాహం తీర్చుకున్నాక ఆమెను పెళ్లి చేసుకుంటానని అన్నాడు. ఆమె నవ్వి, చాలామంది మగాళ్ళు ఇలాగే అంటారు. 3 సార్లు కలిశాక మోహం తీరి దాటేస్తారు, వద్దు అని అంది. మనం 6 సార్లు కలిశాము అన్నాడు. అది నిజమేనని ఆమె మాట్లాడలేదు.
తన తల్లిదండ్రులతో పావని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్లాడు. పావనికి పెళ్ళవడమే ఊహించని కొసమెరుపు. పావని ఎలాంటిదో తెలిసే పెళ్లి చేసుకున్న త్రిలోక్ అంటే సూరమ్మకు వనజకు ఎనలేని గౌరవం ఏర్పడింది. దేవుడు కూడా జీన్ ప్యాంట్ వేసుకుంటారని మురిసిపోయారు. పెళ్లి తర్వాత అతను పావనినే కాదు, సూరమ్మను వనజను కూడా ఎంతో ప్రేమతో చూసుకున్నాడు. తన అల్లుణ్ణి తన కొడుకులా చూసుకుంది సూరమ్మ. తన బావలో ఓ అన్నను చూసుకుంది వనజ. మగదిక్కులేని లోటు తీరింది. కొంచెం చపలబుద్ధి ఉన్నప్పటికీ మనిషి మంచోడే. ఆ ఇంట్లో సంతోషాలు వెల్లివిరిశాయి. ఇంటికొచ్చే రాధను పావని కళ్లముందే గదిలోకి లాక్కుపోతే అది తప్పని పావనికి అనిపించలేదు. కాండోమ్ వాడండి అని మాత్రం మందలించింది. సూరమ్మ వనజ పట్టించుకోలేదు. మధ్య మధ్యలో అతను ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను ఇంటికి తెచ్చుకొని కులికినా ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. త్రిలోక్ సరసాలాడుతూ వనజను ఎక్కడెక్కడో నిమిరేవాడు. బావవరస కాబట్టి కాదనలేని పరిస్థితి. అది తప్పని పావని ప్రేమతో మందలించింది. కావాలంటే తనకు తెలిసిన అమ్మాయిల్ని సెట్ చేస్తానంది. అక్కా చెల్లిని అనుభవిస్తే ఆ రుచే వేరు అని మీసం తిప్పాడు. తప్పంటే తన కాపురం చెడిపోయే పరిస్థితిలో పావని దిగమింగింది. బావని ఎదిరిస్తే అక్క జీవితం మళ్లీ మొదటికొస్తుందనే దీనస్థితి వనజది. అటు మింగలేక ఇటు కక్కలేక కుతకుతా ఉడికిపోతూ అతని కోరిక చల్లార్చుతోంది. సూరమ్మ అల్లుని తిట్టలేని నిస్సహాయత చూసి చూడనట్లుంది. చివరికి వనజ ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకుని ఆ పంజరంలోంచి బయటపడింది. గండం గడిచిందని సూరమ్మ పావని ఊపిరి పీల్చుకున్నారు. కొంతకాలం సాఫీగానే సాగింది. అత్తగారంటే ఎంతో ఇష్టమున్న అతను ఓ రోజు ఆమె బట్టలు మార్చుకుంటుంటే తనకు ఉద్యోగం వచ్చిందని వాటేసుకుని గట్టిగా ముద్దాడాడు. అందులో తేడా ఉంది. ఆమె భయపడింది. ఏదో ఒక వంకతో ఎక్కడెక్కడో చేతులు వేస్తున్నాడు. ఆమె కన్నీళ్లు నీళ్లు పోసుకున్నాయి. పావని నీళ్లు పోసుకుంది. తల్లి వయసులో ఉన్న ఆమెతో త్రిలోక్ సరసాలాడడం ఎవ్వరికీ నచ్చలేదు. తనకు మసాజ్ చేయమని గారాలు పోయాడు. అది తప్పని సూరమ్మ ఎంతో గౌరవంగా చెప్పింది. చివరికి ఆమె దుప్పట్లో దూరి సరసాలు మొదలుపెట్టాడు. ఆమె భయంతో చావుకేకలేసింది. ఇక ఆ నరకం భరించలేక పావనికి చెప్పి ఏడ్చింది. శీలం విలువేమిటో పావనికి అప్పుడప్పుడే తెలిసింది. ఇంతకాలం తన తల్లి తన పట్ల ఎంత బాధపడిందో అప్పుడు అర్థమైంది. అది తప్పని పావని ప్రేమతో త్రిలోక్కి చెప్పి ఏడ్చింది. కావాలంటే తనకు తెలిసిన ఆడవాళ్ళని తీసుకొస్తానని తన తల్లిని వదిలేయమని అర్థించింది. అత్తతో సరసాలాడితే ఆ కిక్కే వేరబ్బా అని గారాలు పోయాడు. నేను చెడిపోయిన దాన్నే, కాని మా అమ్మ చెడిపోయింది కాదురా ఎదవా అని అంది. శీలం విలువ తెలిసింది తన కూతురితో ఆ వృత్తి చేయించదు అని నవ్వుతూ అన్నాడు. నీకు వావి వరుస లేవా అని పావని పడగవిప్పిన పాములా బుస్సుమంది.
లేవు. అసలు నీలాంటి చెడిపోయిన దాన్ని పెళ్లి చేసుకుందే ఇలాంటి వాంఛలను తీర్చుకోవడానికే అని నిస్సిగ్గుగా చెప్పాడు. అయితే ముందు నీ తల్లితో పడుకో, తరువాత నా తల్లిని పడుకోబెడతాను అని పచ్చిగా తిట్టింది. మొదటిసారి ఆమె చెంప చెళ్ళుమనిపించాడు. రావణ కాష్టం రగులుకుంది. ఇక ఆ ఇంట్లో ఉంటే ఆ కాపురం కూలిపోయేలా ఉందని సూరమ్మ వనజ ఇంటికి పారిపోయింది. దాన్ని త్రిలోక్ అవమానంగా భావించాడు. కడుపుతో ఉన్నదని కూడా చూడకుండా పావనిని కొట్టడం మొదలుపెట్టాడు. అయినా ఆమె తన కడుపున పెరుగుతున్న బిడ్డ కోసం ఆ నరకాన్ని పురిటి నొప్పుల్లా భరించింది. కాన్పైంది. ఇంటి పనులు చేయడానికి సూరమ్మను పిలిపించమని త్రిలోక్ వెంటపడ్డాడు. పావని వినలేదు, వినిపించుకోలేదు. కొట్టడం మొదలుపెట్టాడు. ఆ దెబ్బలకు ఏగలేక ఆమె ఇల్లు విడిచి పాపతో పారిపోయింది. ఓ ఉత్తరం రాసింది. అందులో, నేను కామాంధుడితో కాపురం చేయడానికి సిద్ధపడ్డాను. కానీ వావి వరసల్లేని నీలాంటి పశువుతో కాపురం చేయలేను. నీ నుంచి శాశ్వతంగా విడిపోవాలని నా కూతురితో వెళ్ళిపోతున్నాను. కానీ లేచిపోవడం లేదు. ఇక మన మధ్య ఎలాంటి సంబంధం లేదు. నువ్వు మరో పెళ్లి చేసుకుని హాయిగా బతుకు. ఇట్లు నీకు విడాకులివ్వదలిచిన పావని అని రాసుంది. ఆమె కోసం అన్ని చోట్లా వెతికాడు. సూరమ్మ గురించి ఆరా తీసినా కనిపించలేదు. 6 ఏళ్ల తరువాత అనుకోకుండా చెరుకు రసం అమ్ముతూ కనిపించారు. వాళ్ళను తిట్టలేదు. తాను మారినట్లు తలొంచాడు. సూరమ్మను తల్లిలా చూసుకుంటానని తన కూతురు మీద ప్రమాణం చేశాడు. క్షమించక తప్పని పరిస్థితి. మగతోడు లేని పావనిది మరీ గడ్డు పరిస్థితి. ఆమె చెడిపోయిందని అందరికీ తెలుసు. కాని ఆమె కూతురికి ఓ తండ్రి ఉన్నాడని లోకానికి చాటాలంటే తాళి కట్టిన త్రిలోక్ కావాలి. అక్కడి నుంచి సూరమ్మను అమ్మా అని పిలవసాగాడు. కాని ఓ రోజు పావని ఇంట్లో లేని సమయంలో సూరమ్మను మంచానికి కట్టేసి పశువులా బలాత్కారం చేశాడు. అల్లుణ్ణి జైలుకి పంపి తన కూతురు కాపురాన్ని కూల్చడం ఇష్టంలేని సూరమ్మ ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకుంటున్నట్లు లేఖ రాసింది. నిప్పు మీద కాగితాన్ని కప్పితే దాగుతుందా? నిజం తెలిసిన పావని కాళీలా ఊగిపోయింది. కత్తిపీటతో అతని మర్మాంగాన్ని కోసి లెక్కలేనన్ని కత్తిపోట్లతో ముక్కలు ముక్కలుగా నరికింది. పావని వెక్కి వెక్కి ఏడుస్తూ, దేవతలాంటి మా అమ్మ కడుపున నేను రాక్షసిలా చెడబుట్టాను. అయినా నా తల్లి ప్రేమకు నోచుకున్నాను. కానీ నా కూతురు నాకంటే దౌర్భాగ్యురాలు. ఓ వేశ్య కడుపున పుట్టింది. తన తల్లి జైల్లో ఉన్న ఓ హంతకురాలు అనే అపఖ్యాతి మూట కట్టుకుంది. పైగా తల్లి ప్రేమకు నోచుకోకుండా అనాథ శరణాలయంలో పెరుగుతోంది. నా మొగుడు నాకు తల్లి లేకుండా చేశాడు. దానికి నేను తల్లి తండ్రి లేకుండా చేశాను. ఈ పాపం ఎవరిదో నాకు ఇంకా అర్థం కావడం లేదు అని అంది. అవును, తుమ్మెదకు కూడా అర్థం కాలేదు. ఈ పాపం ఎవరిదో తెలీదు. కానీ ఇది ఎక్కడ మొదలైందో మాత్రం తెలుస్తోంది. దీన్ని మొదలుపెట్టింది మాత్రం పావని. ఆమె వ్యభిచారం చేయడంతో సమస్యకు పునాది పడింది. పెళ్లికి ముందే తన తల్లిని కామంతో చూసిన త్రిలోక్ని పెళ్లి చేసుకోవడం ఆమె చేసిన పెద్ద తప్పు.
త్రిలోక్ చపల బుద్ధి గురించి తెలిసి చెడిపోయిన పావని బతుకు బాగు చేయాలని సూరమ్మ పెళ్లి చేయడంలో తప్పులేదు. కానీ వనజలా గుట్టుగా అల్లుడి కోరిక తీర్చి ఉంటే ఈ కథ మరోలా ఉండేది. కూతురు కాపురం కోసం ఎన్నో త్యాగాలు చేసిన ఆమె అల్లుడితో కులికినా కూడా తప్పే, కులకకపోయినా తప్పే అనే పరిస్థితి. కానీ రెండింటిలో ఏది చిన్న తప్పో ఏది పెద్ద తప్పో ఆమెకు అర్థం కాలేదు. తడికచాటున తానమాడుతుంటే ఎవ్వడు చూసినా తిట్టొచ్చు. కానీ పుష్కరాల్లో తానమాడుతూ ఎవణ్ణి తిట్టగలం? కూతురుతో పాడు పని చేయించే తల్లి పాడు పని చేయదంటే ఎవరు మాత్రం నమ్ముతారు? కోడిని కోసేవాడు చికెన్ తినడంటే ఎవరు నమ్ముతారు? బంగారాన్ని సంతలో అమ్మితే ఎవరు కొంటారు? పాంచాలికి శీలం విలువ తెలుసంటే దుర్యోధనుడు ఎందుకు నమ్ముతాడు? దుశ్శాసనుడు ఆమెను వదినలా ఎందుకు గౌరవిస్తాడు? జరిగిన బలాత్కారంలో సూరమ్మ తప్పులేదు. అల్లుడి పరువాంఛ తీరాక వనజల గుట్టుచప్పుడు కాకుండా సూరమ్మ తనింటికి వెళ్ళిపోతే అందరి జీవితాలు బాగుండేవి. అది కూడా ఓ బతుకేనా అనుకుని ఆత్మహత్య చేసుకుని క్షమించరాని తప్పు చేసింది. ఆమె బతికుంటే పావని హంతకురాలుగా మారేది కాదు. చట్టం ఉందనే విషయాన్ని మరిచి పావని భర్తను చంపడం మరో తప్పు. వేశ్యను చేసుకుని త్రిలోక్ పుణ్యం చేశాడు. కాని మరదలిని అత్తను కూడా అనుభవించి పాపం చేశాడు. ఇలా తప్పుల మీద తప్పులు జరిగాయి. కాని ఏ తప్పు చేయని పావని కూతురు మాత్రం అనాథ శరణాలయంలో బిక్కుబిక్కున గడుపుతోంది. ఇప్పుడు ఈ పాపం ఎవరి అకౌంట్లో పడుతుందో అర్థం కాక తుమ్మెద తుర్రుమంది.